GMK nine TV news కి స్వాగతం. ఈ రోజు అనంతపురం నగరంలోని స్థానిక తాడిపత్రి బస్టాండ్ లారీ అసోసియేషన్ ఆవరణలో టీడీపీ జిల్లా మైనారిటీ పార్లమెంట్ ఇన్ఛార్జ్ మరియు అనంతపూర్ జిల్లా టీడీపీ మాజీ అధ్యక్షుడు సాలార్ భాష అరవై తొమ్మిదవ జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా ప్రారంభమైనాయి. ఈ కార్యక్రమంలో సాలార్ భాష అభిమానులు, శ్రేయోభిలాషులు, రాజకీయ ప్రముఖులు, ఆల్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. సాలార్ భాష గారు కేక్ కట్ చేసి అభిమానుల మధ్య, నాయకులు మధ్య తన అరవై తొమ్మిదవ సంవత్సరము అడుగుపెట్టిన సందర్భంగా తన పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. సాలార్ భాష గారు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి అభిమానికి, నాయకునికి పేరు పేరునా కృతజ్ఞతలు తెలిపారు. అంతేకాకుండా అనంతపూర్ జిల్లా ప్రజలకు, రాష్ట్ర అభిమానులకు తన కృతజ్ఞతలు తెలిపారు. చివరిగా పాత్రికేయ మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా రిపోర్టర్లకు తన కృతజ్ఞతలు తెలిపారు.
ओ नन्हे से फरिश्ते, तुझसे ये कैसा नाता, कैसे ये दिल के रिश्ते। ओ नन्हे से फरिश्ते, तुझसे ये कैसा नाता, कैसे ये दिल के रिश्ते। ओ नन्हे से फरिश्ते, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. तुझे देखने को तरसे क्यों हर घड़ी निगाहें, तुझे देखने को तरसे क्यों हर घड़ी निगाहें, बेचैन सी रहती है तेरे लिए ये बाहें। मुझे खुद पता नहीं है मुझे तुझसे प्यार क्यों है। ओ नन्हे से फरिश्ते, तुझसे ये कैसा नाता, कैसे ये दिल के रिश्ते। ओ नन्हे से फरिश्ते।
Happy birthday to you.
Happy birthday to you. Happy birthday to you. नाजुक सा फूल है तू किसी और के चमन का, नाजुक सा फूल है तू किसी और के चमन का, खुशबू से तेरी महके क्यों बाग मेरे मन का, मेरी जिंदगी में छाई तुझसे बहार क्यों है। ओ नन्हे से फरिश्ते, तुझसे ये कैसा नाता, कैसे ये दिल के रिश्ते, ओ नन्हे से फरिश्ते। Happy birthday to you. Happy birthday to you. तू कुछ नहीं है मेरा, फिर भी ये तड़प कैसी, तुझे देखते ही खून में उठती है क्यों लहर सी, हर वक्त मुझको रहता तेरा इंतजार क्यों है। ओ नन्हे से फरिश्ते, तुझसे ये कैसा नाता, कैसे ये दिल के रिश्ते, ओ नन्हे से फरिश्ते। Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
GMK nine TV news కి స్వాగతం. ఈ రోజు అనంతపురం నగరంలోని స్థానిక తాడిపత్రి బస్టాండ్ లారీ అసోసియేషన్ ఆవరణలో టీడీపీ జిల్లా మైనారిటీ పార్లమెంట్ ఇన్ఛార్జ్ మరియు అనంతపూర్ జిల్లా టీడీపీ మాజీ అధ్యక్షుడు సాలార్ భాష అరవై తొమ్మిదవ జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా ప్రారంభమైనాయి. ఈ కార్యక్రమంలో సాలార్ భాష అభిమానులు, శ్రేయోభిలాషులు, రాజకీయ ప్రముఖులు, ఆల్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. సాలార్ భాష గారు కేక్ కట్ చేసి అభిమానుల మధ్య, నాయకులు మధ్య తన అరవై తొమ్మిదవ సంవత్సరము అడుగుపెట్టిన సందర్భంగా తన పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకున్.
నారు. సాలార్ భాష గారు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి అభిమానికి, నాయకునికి పేరు పేరునా కృతజ్ఞతలు తెలిపారు. అంతేకాకుండా అనంతపూర్ జిల్లా ప్రజలకు, రాష్ట్ర అభిమానులకు తన కృతజ్ఞతలు తెలిపారు. చివరిగా పాత్రికేయ మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా రిపోర్టర్లకు తన కృతజ్ఞతలు తెలిపారు. జిఎంకే నైన్ టీవీ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు అనంతపురం నగరంలోని స్థానిక తాడిపత్రి బస్టాండ్ లారీ అసోసియేషన్ ఆవరణలో టీడీపీ జిల్లా మైనారిటీ పార్లమెంట్ ఇన్ఛార్జ్ మరియు అనంతపూర్ జిల్లా టీడీపీ మాజీ అధ్యక్షుడు సాలార్ భాష అరవై తొమ్మిదవ జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా ప్రారంభమైనాయి. ఈ కార్యక్రమంలో సాలార్ భాష అభిమానులు, శ్రేయోభిలాషులు, రాజకీయ ప్రముఖులు, ఆల్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. సాలార్ భాష గారు కేక్ కట్ చేసి అభిమానుల మధ్య, నాయకులు మధ్య తన అరవై తొమ్మిదవ సంవత్సరము అడుగుపెట్టిన సందర్భంగా తన పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. సాలార్ భాష గారు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి అభిమానికి, నాయకునికి పేరు పేరునా కృతజ్ఞతలు తెలిపారు. అంతేకాకుండా అనంతపూర్ జిల్లా ప్రజలకు, రాష్ట్ర అభిమానులకు తన కృతజ్ఞతలు తెలిపారు. చివరిగా పాత్రికేయ మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా రిపోర్టర్లకు తన కృతజ్ఞతలు తెలిపారు.
ओ नन्हे से फरिश्ते, तुझसे ये कैसा नाता, कैसे ये दिल के रिश्ते। ओ नन्हे से फरिश्ते, तुझसे ये कैसा नाता, कैसे ये दिल के रिश्ते। ओ नन्हे से फरिश्ते, हैप्पी बर्थडे टू you. तुझे देखने को तरसे क्यों हर घड़ी निगाहें, तुझे देखने को तरसे क्यों हर घड़ी निगाहें, बेचैन सी रहती है तेरे लिए ये बाहें। मुझे खुद पता नहीं है मुझे तुझसे प्यार क्यों है। ओ नन्हे से फरिश्ते, तुझसे ये कैसा नाता, कैसे ये दिल के रिश्ते। ओ नन्हे से फरिश्ते।
Happy birthday to you.
Happy birthday to you. Happy birthday to you. नाजुक सा फूल है तू किसी और के चमन का, नाजुक सा फूल है तू किसी और के चमन का, खुशबू से तेरी महके क्यों बाग मेरे मन का, मेरी जिंदगी में छाई तुझसे बहार क्यों है। ओ नन्हे से फरिश्ते, तुझसे ये कैसा नाता, कैसे ये दिल के रिश्ते, ओ नन्हे से फरिश्ते। Happy birthday to you. Happy birthday to you. तू कुछ नहीं है मेरा, फिर भी ये तड़प कैसी, तुझे देखते ही खून में उठती है क्यों लहर सी, हर वक्त मुझको रहता तेरा इंतजार क्यों है। ओ नन्हे से फरिश्ते, तुझसे ये कैसा नाता, कैसे ये दिल के रिश्ते, ओ नन्हे से फरिश्ते। Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. ओ नन्हे से फरिश्ते, तुझसे ये कैसा नाता, कैसे ये दिल के रिश्ते, ओ नन्हे से तुझ।
పాత్రికేయ మిత్రులకి, లారీ యజమానులకి, మా మార్కెట్ వాళ్ళకి, మా తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలకి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈరోజు నాది అరవై తొమ్మిదో జన్మదిన పుట్టినరోజు పండుగ కాబట్టి ఈరోజు మా వాళ్ళందరూ కూడా నన్ను లే
గట్టిగా నా వాయిస్ రాదు.
ఈ కేకులు తిని దీని సందర్భంగా పురుచుకొని ఈరోజు మా లారీ ఓనర్లు, మా మార్కెట్ వాళ్ళు అందరూ ఇక్కడ ఈ కార్యక్రమం పెట్టినారు. ఎందుకంటే మనం ఏదో ఒకటి సాధించాలనేది కాదు, ఇంత మాత్రం మనకి ఆదరిస్తున్నారనేది కూడా వీళ్ళకి ఎంతో రుణపడి ఉన్నారు. ఎందుకంటే ఆహర్నిశలు మనము మన బీద ప్రజల కోసమే ఆహర్నిశలు కృషి చేసి మా మార్కెట్ కానీ, లారీ ఓనర్లకు కానీ, డ్రైవర్లకు కానీ, కానీ వాళ్ళ కోసమే రాజకీయంలో వచ్చినాం మనం. ఏదో ఒకటి సాధించి వీళ్ళకి స్థలాలు కానీ, ఇండ్ల స్థలాలు కానీ ఇంకో రకంగా ఆదుకోవాలని చెప్పి వచ్చినాము. కానీ సంపాదన కోసం రాలేదు. ఇది ఆదరణ చూస్తా అంటే నేనేం ఎమ్మెల్యేని కాదు, మినిస్టర్ కాదు, ఇంకోటి కాదు, ఒక సామాన్యమైన నాయకుడిని అంతే. ఈ నాయకుడిని మనకి ఇంతవరకు కూడా ఆదరిస్తానంటే ఒక అభిమానం. ఆ అభిమానం పెంచుకున్నందుకు వాళ్ళకి ఎల్లవేళ కృతజ్ఞతగా ఉంటాను. అంతేకాకుండా మనం మన గవర్నమెంట్ వచ్చింది, ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడికి వచ్చి వాగ్దానం చేసిపోయినారు, వీళ్ళకి ఏదో ఒక స్థలం ఇది చేపిస్తామని. అది ఎమ్మెల్యే గారు కూడా పొద్దున్న మాట్లాడినారు, నేను డెఫినెట్ చేపిస్తానన్నా, మీకు సాయం చేస్తాను, వాళ్ళ మాట ఇచ్చినాను కదా అన్నారు. అందుకని ఎమ్మెల్యే గారు కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. రాబోయే కాలంలో ఏమేమి ఉన్నాయో సంక్షేమ పథకాలు కూడా మా డ్రైవర్లకు కానీ, వాళ్ళకి కానీ, జీవిత బీమా కానీ, యాక్సిడెంట్ ఇది కానీ, ఇప్పుడు భాగంగా సభ్యత కార్యక్రమంలో యాదన ఇది సభ్యత్వం చేస్తే కూడా ఈరోజు ఐదు లక్షల రూపాయలు మరి ఇన్సూరెన్స్ వస్తుంది. అంతేకాకుండా సూపర్ సిక్స్ నుండి పథకాలు కూడా లభిస్తాయి కాబట్టి మా వాళ్ళని కూడా సభ్యత్వం చేసేదానికి రేపటి నుంచి కార్యక్రమం చూస్తున్నాము. దానికి కూడా వీరందరూ మద్దతు ఉంటుందని ఆశిస్తున్నాను. ఆశించి చేపించి చూపిస్తాము. ఎందుకంటే మనం మంచి పనులు చేసే వాళ్ళు ఎవరైనా రాని వాళ్ళకి సహకారం ఉంటున్నాం. ఇది కొన్ని ఏళ్ళ నుంచి అరవై రెండులో ఈ అసోసియేషన్ స్థాపించబడిన అరవై రెండు అది రిజిస్టర్ అయినది. కానీ ఇప్పుడు కూడా మనం ఖచ్చితంగా ఉన్నాము. ఇప్పుడు దాదాపుగా టౌన్ పెరిగింది కాబట్టి పెద్ద లారీల బైపాస్ పంపించినాము, చిన్న లారీలు నాలుగు అసోసియేషన్లు ఉన్నాయి, అందరూ కూడా మన దాంట్లోనే ఉన్నారు. సిస్టర్ బ్రాండ్ మాదిరిగా అందరూ కలిసికట్టుగా ఏం నిర్ణయం తీసుకున్నా కూడా మా లారీ ఓనర్లు అందరూ చేస్తున్నాం. ఎందుకంటే ఏమి ఇబ్బంది వచ్చినా కూడా కలిసికట్టు పని చేసుకుంటున్నాం కాబట్టి ప్రభుత్వ పరంగా ఏమేమి ఉన్నాయో మనకి ఏమేమి లబ్ధి కావాలా అన్నీ లబ్ధి చేసేదానికి ఉంది. గడిచిన ప్రభుత్వాలలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేలలో సార్ చంద్రబాబు నాయకత్వంలో దాదాపుగా మాకు యాభై రెండు కోట్ల రూపాయలు ఫైన్ వేసిండ్రి ఇలియాస్ సేట్ గారు.
అటువంటి ఫైన్ని మా వాళ్ళకి రద్దు చేసి తిరిగి మా లారీలకు పర్మిట్లు ఇచ్చిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారికి ఉంది. అది రుణపడి ఉన్నాము కాబట్టి ఈ రోజు కూడా తెలుగుదేశం మా వాళ్ళందరూ కూడా, కానీ బయటపడ ఎందుకంటే చేసుకుని తినేవాళ్ళు కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళకి అది చూపిస్తున్నాము. ఇంకా ఏమన్నా కార్యక్రమాలను కూడా చేసుకుంటాము. మా ఇబ్బందులను కూడా సార్ దృష్టికి తీసుకుని పోయి పని చేసుకునే దానికి ఆస్కారం ఉంటుంది. కూటమి ప్రభుత్వం కాబట్టి సెంట్రల్లో కూడా బీజేపీ ఉంది, మేము జనసేన వాళ్ళు మేమందరం కలిసి ఈడ ఈ అసోసియేషన్లో బలిజోళ్ళు ముస్లిమ్స్లే ఎక్కువ ఉండారు. ఈడ దీంట్లో కానీ మార్కెట్లో కానీ మా రెండు కులాలే. ఈ రెండు కులాలు కాపాడుకునే బాధ్యత మా ముందు ఉంది కాబట్టి మేము కూడా ప్రభుత్వం దృష్టికి, ఎమ్మెల్యే దృష్టికి, మంత్రి దృష్టికి తీసుకుని పోయి మా కార్యక్రమాలను సాధించుకుంటాం తెలుపుకుంటాను. ఆయాసం వస్తాను.
ఈరోజు అందరికీ నమస్కారము. ఈరోజు మా నాన్నగారి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇంత ఘనంగా మార్కెట్లో లారీ నడుస్తున్న ఇంత ఘనంగా జరుపుకోవడం చాలా సంతోషదాయకం. ఇలాంటి పుట్టినరోజు మరిన్ని చేయాలని, ఇంకా ప్రజాసేవలో ఇంకా ముందుకు వెళ్ళాలి, ఇంకా సేవ చేయాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.